నమస్తే. చలికాలంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వేడిని పుట్టిస్తున్నాయి. ప్రస్తుతం మనం కరాడిగూడెం గ్రామంలో ఉన్నాం. ఆ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే యోధుడు మనం మహేందర్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ ఊర్లో సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళ సతీమణి ఉంది. ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఒకవేళ మీరు గెలిస్తే ఎలాంటి సమస్యలను పరిష్కరించబోతున్నారు, ఎలా అభివృద్ధి చేయబోతున్నారు అనేటువంటి విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం, నా పేరు కుందూరు మహేందర్ రెడ్డి. మా మిస్సెస్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కడారిగూడెం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. కడారిగూడెం గ్రామంలో ఎన్నో రోజులుగా ఎన్నో సమస్యలు పరిష్కరించకుండా ఆవిష్కృతంగా ఉన్నాయి. ప్రధానంగా దేవాదుల కెనాల్ ద్వారా చెరువులోకి నీటిని తీసుకురావడంలో గత ప్రభుత్వాలు విఫలమైనాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవాదుల కెనాల్ ద్వారా చెరువులోకి నీరు తీసుకొచ్చి రెండు పంటలకు నీరు అందే విధంగా రైతులకు కష్టాలు లేకుండా చూడడం కోసం మొదటి ప్రయత్నం చేస్తానని, రెండవ ప్రయత్నం ఇండ్లు లేకుండా ఇండ్ల జాగలు లేకుండా ఉన్న పేద ప్రజలకు న్యాయం చేసే విధంగా ఇండ్ల జాగలు ఇచ్చి వారికి ఇండ్లు కట్టించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పనిచేస్తానని వాళ్ళకి హామీ ఇస్తున్నాను. గత ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయలేకపోయింది. వికలాంగుల పెన్షన్లు, ఆసరా పెన్షన్లు డబుల్ చేస్తామని, మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఇటువంటి సమస్యలను పరిష్కరించి వికలాంగులకు మరియు వృద్ధులకు ఆసరా పెన్షన్లు ఇటువంటి వాటిని సమస్యలను తొందరగా పరిష్కారం చేసి వారికి న్యాయం జరిగే విధంగా పనిచేస్తానని తెలియజేస్తూ ఉన్నాను. గ్రామాలకు అధిక శాతం కేంద్ర ప్రభుత్వమే నిధులు కేటాయిస్తూ ఉన్నది. 15వ ఆర్థిక సంఘం ద్వారా కానీ మిగతా ఫైనాన్స్ కమిషన్ ద్వారా కానీ స్థానిక సంస్థల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అధిక నిధులను కేటాయిస్తూ ఉన్నది. అదేవిధంగా వాటి కోసం మా కేంద్ర మంత్రులైన bandi sanjay గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి కోటా నుంచి ప్రత్యేక నిధులను తీసుకువచ్చి గ్రామ అభివృద్ధి కోసం తోడ్పాటు చేస్తానని, నా వంతు కృషిగా చేస్తానని వారు నాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని అమలయ్యే విధంగా గ్రామ ప్రజలకు న్యాయం జరిగే విధంగా అన్ని విధాలుగా పనిచేస్తానని గ్రామ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. గ్రామ ప్రజలు మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు వేసి లలితా మహేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా గ్రామ ఉపాధి అవకాశాలు లేకుండా యువత చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించిన ముద్రా లోన్ల ద్వారా మరియు ఇంకా పిఎం ప్రధానమంత్రి కొన్ని పథకాలను వారి కోసం ప్రత్యేకంగా రూపొందించినారు. ఆ పథకాల ద్వారా యువత కోసం ప్రత్యేక నిధులు తీసుకువచ్చి వారికి లోన్లు ఇప్పించి వారికి ఉపాధి కల్పించే విధంగా ప్రత్యేకంగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే
యువత కోసం ఇప్పుడు వాళ్ళు పోటీ పరీక్షల కోసం ఏర్పాటు ఎన్నో కోచింగ్ సెంటర్లకు వెళ్ళాల్సి వస్తూ ఉన్నది. అటువంటి ఇబ్బంది లేకుండా వారి కోసం ప్రత్యేక గ్రంథాలయం ఏర్పాటు చేసి వారికి కావాల్సిన పుస్తకాలు ఆ గ్రంథాలయంలో అందుబాటులో ఉంచి పోటీ పరీక్షల్లో వారికి అవసరమైన అన్ని మెటీరియల్స్కు అందించే విధంగా పనిచేస్తాము. మరియు యువతకు వారి ఆరోగ్యం సరిగ్గా ఉంచుకోవడానికి, వారి శారీరకంగా బలపడడానికి police ఉద్యోగాలు, ఆర్మీ ఉద్యోగాలు అటువంటి వాటికి ప్రిపేర్ కావడానికి ప్రత్యేకమైన ఒక జిమ్ కూడా, వ్యాయామశాల కూడా ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా వృద్ధులకు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి ఏది స్టాండ్స్ కానీ, వాకింగ్ స్టాండ్స్ కానీ, ట్రై సైకిల్స్ కానీ అందివ్వడానికి, చేయూతనివ్వడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. వ్యాధులతో మరియు వృద్ధులు అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వారి కోసం ప్రతి నెల ఆరోగ్య క్యాంపును ఏర్పాటు చేసి వైద్య అధికారులను రప్పించి వారికి ప్రత్యేక సేవలు అందించడానికి మరియు వారికి కావాల్సిన మందులు ఇప్పించడానికి నా వంతు సాయంగా నాకు తెలిసిన ఎన్జిఓ సంస్థలు కూడా వాటికి సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి అటువంటి ప్రయత్నం కూడా చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నానని హామీ ఇస్తున్నాను.
అదిగా మాట్లాడు. గ్రామంలో ఈ సమస్య ఉంది.